సాధన సమితి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెరిక కులస్తులకి కార్పొరేషన్ ఏర్పాటు కొరకు క్యాబినెట్ ఆమోదం తెలపడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, మేనిఫెస్టో కమిటీ చైర్మన్ మరియు IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి మరియు రాష్ట్ర మంత్రివర్యులందరికీ కూడా పెరిక కులస్తుల తరపున తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి పెరిక పొరిగి క్షత్రియ స్వసంగీత తరపున ఇవాళ పాలాభిషేకం చేశాం. ఇప్పుడు కార్పొరేషన్ ఏర్పాటు అనేది మా కుల చరిత్రలో ఘన విజయం. ఇది మా వందేండ్ల కల నెరవేరింది. దీని ద్వారా మా కులం ఇన్ని సంవత్సరాలు ఏదైతే మేము సాంస్కృతిక పరంగా, ఆర్థికంగా, సామాజికంగా మేము నష్టపోయామో అదంతా మేము లబ్ధి పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. మేము కార్పొరేషన్ సాధన సమితిని ఒక రాష్ట్ర చైర్మన్గా నేను గత ప్రభుత్వ కాలంలోనే ఏర్పాటు చేశాను. trs ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే కేసీఆర్ గారికి ఎన్నో లేఖలు రాశాను, ఎన్నో దీక్షలు చేశాను, ఎన్నో ఉద్యమాలు చేశాము, రాస్తారోకలు చేశాము, ఎన్నో ప్రెస్ మీట్లు చేశాము, గ్రామ గ్రామాన్ని నినదించాము. ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయండి, మా కులం ముందుకు పోతుంది, మా కులానికి ఒక 2000 సంవత్సరాల చరిత్ర ఉంది, మేము సామాజికంగా ఆర్థికంగా నష్టపోతున్నాం అని వేడుకున్నాం. కానీ కేసీఆర్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది, మా ఉద్యమాలను అణచివేసింది, మమ్మల్ని అరెస్టు చేసింది. కార్పొరేషన్ ఏర్పాటు చేయకపోను మాకు ఉన్న ఒక్కగానొక్క ఎమ్మెల్యే టికెట్ని కామారెడ్డిని కూడా గుంజుకొని కేసీఆర్ స్వయంగా రెండో సీటుకి పోటీ చేయడం జరిగింది. మా కులస్తుల పాపం తెలిగే, మా శాపనార్థాలు తెలిగే కేసీఆర్ అంత ఘోరంగా ఓడిపోవడం జరిగింది. అదే టైంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెరకకుల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పడంతో అప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్న 100 నియోజకవర్గాల్లో కూడా పెరిక కుల ఓట్లు పోలరైజేషన్ కొరకు గ్రామ గ్రామాన విజయ సంకల్ప యాత్ర చేశాను. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మేము మాటిస్తున్నాం, మా కులం తరపున ప్రతి కులంలో ఉన్న ప్రతి కుటుంబం, రాష్ట్రంలో ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నాయో అన్ని కుటుంబాల దగ్గరికి వెళ్ళి పార్లమెంట్ ఎన్నికల్లో అందరినీ ఏకీకరణం చేసి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం కొరకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మా కులం ఓట్లని పడేలా కులానికి జరిగిన లబ్ధిని వివరించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. ఈ సందర్భంగా మరొకసారి మా కులం తరపున మరి ముఖ్యమంత్రి వర్యులకి, క్యాబినెట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.